ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఊహించని శుభవార్తని నువ్వు ఈ రాత్రికే వినబోతున్నావు. నీ Sai తండ్రి మీద నమ్మకం ఉన్నది నిజమైతే ఇప్పుడే ఇది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందిస్తావు. పొరపాటున కూడా వదులుకోవద్దు బిడ్డా, ఇది నీకైన వార్త, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, Sai భక్తులందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో, అసలు ఈ రాత్రికి ఎలాంటి శుభవార్త జరగబోతుందో, ఎలాంటి గుడ్ న్యూస్ మనం వినబోతున్నామో అవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈ వార్త కేవలం నీకైనది. నువ్వు కోరిన కోరికలన్నీ జరుగుతాయమ్మా. నీ Sai చెప్పేది జాగ్రత్తగా విన్నావంటే అసలు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే తెలుస్తుంది. ఏది జరిగితే నలుగురిలో నీ విలువ పెరుగుతుంది అని నువ్వు అనుకుంటున్నావో, ఏ శుభవార్త అయితే నువ్వు వినాలనుకుంటున్నావో అన్నీ జరిగే సమయం వచ్చేసింది. కాస్త మనసు పెట్టి నీ బాబా మాటలు జాగ్రత్తగా విను తల్లి. నిలకడలేని మనసుకి, నీతి తప్పిన మనిషికి సమాజంలో అస్సలు విలువ ఉండదమ్మా. ప్రతి మనిషికి నీతి అలానే మనసుకి నిలకడ ఎంతో అవసరం తల్లి. అప్పుడే కదా నువ్వు కోరుకుంది ఏదైనా సరే సులువుగా సాధించగలవు. చూడు బిడ్డా, అంతులేని సముద్రంలో అలజడి, మనుషుల జీవితాల్లో ఒడిదుడుకులు రెండూ ఒకటేనమ్మా. అలజడులు వచ్చిన సముద్రం తట్టుకుంటుంది, ఎక్కడికి పారిపోదు. అలానే మనసు ఒత్తిళ్లు ఉన్న దిగులును దూరం చేసేలా నువ్వు ప్రశాంతపరుచుకోవాలి. భయపడి పారిపోకూడదు తల్లి. కానీ ఆవేదన పడుతూ భవిష్యత్తుని చీకట్లోకి తోసుకోవద్దమ్మా. ఇప్పుడు నువ్వు గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో అస్సలు ఓడిపోకు. ప్రతిసారి ప్రయత్నిస్తూ ఉండు, ఖచ్చితంగా నువ్వు గెలిచే తీరుతావు బిడ్డా. ఆ భగవంతుడు నువ్వు కోరుకున్నంత ధనం నీకు ఇవ్వకపోవచ్చు, కానీ నువ్వు కోరిన దానికంటే ఎక్కువ మంచి గుణాన్ని నీకు ఇచ్చినప్పుడు అదే కదా నీ అదృష్టము. దాన్ని అదృష్టంగా భావించి మనశ్శాంతిగా జీవించమ్మా. ఇక తరువాత నువ్వు కోరినంత ధనం దానంతట అదే వస్తుంది. కాబట్టి బిడ్డ, లేని దానికోసం పాకులాడకు, ఉన్నదాంతోనే తృప్తిపడు. నువ్వు మంచి వ్యక్తితో కలిగిన స్నేహం, సంబంధం చెరుకు లాంటిదమ్మా. ఇక ఆ చెరుకుని నువ్వు పిండినా, కొట్టినా, రుబ్బినా సరే నీకు కేవలం అది తీపి మాత్రమే ఇస్తుంది.
కాబట్టి తల్లి, నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకో. తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడు. నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం, అలానే కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తర్వాత వచ్చే అనుభవం, నీకు గొప్ప వ్యక్తిత్వం వలన వచ్చే అభిమానం, ఇవి ఏవి కూడా నీకు ఎప్పుడు వృధాగా పోవు తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడు ఎవరిపై అస్సలు ఆధారపడకు. నిన్ను నువ్వు నమ్ముకోమ్మా, నీకు ఎన్నో గొప్ప ఫలితాలు వస్తాయి తల్లి. గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఏదీ కూడా నీకు చెప్పి జరగదు. అలానే జరిగింది మార్చడం కూడా మన వల్ల ఏ పని కాదు కదమ్మా. కాబట్టి గతాన్ని తవ్వకు తల్లి, అలా తవ్వి తవ్వి బాధపడకు. ఎక్కడా కూడా నీ ప్రయాణాన్ని ఆపకు. ధైర్యంతో నమ్మకంగా ముందుకెళ్ళు. నీకు గెలుపు ఎదురుపడేలా నేను చేస్తానమ్మా. నీ గతం అనేది ఎప్పుడూ కూడా నీకు అడ్డం కాకూడదు. అది ఆరంభం అవ్వాలి, నీ జీవితానికి నాంది అవ్వాలి. ఇక నీ జీవితాన్ని మొదలుపెట్టు, అన్నీ నీ సొంతమవుతాయి. జీవితం అనేది పారే నది లాంటిది బిడ్డా. నీరు ఒకచోటే ఆగిపోతే అవి మురికిగా అవుతాయి కదా. అలానే జీవితం కూడా అంతేనమ్మా. దూరమైన వాటినే, జరిగిపోయిన దాన్నే తలుచుకుంటూ కూర్చుంటే భవిష్యత్తు అక్కడే ఆగిపోతుంది. కాబట్టి తల్లి, నీ Sai నీకు చెప్పేది ఏంటి అంటే, నీకు జరిగిన అవమానాల్ని గుణపాఠాలుగా మార్చుకో. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు గెలవాలంటే ఎప్పుడో ఒకసారి ఓడిపోవాల్సిందే కదా. వేట మొదలు పెట్టే ముందు సింహం కూడా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. పంజా విసరాలంటే వెనక అడుగు వేయక తప్పదు తల్లి. కాబట్టి ఓడిపోయానని బాధపడకు. గెలుపు కోసం ఒక్కసారి ఓటమి తప్పదు కదమ్మా. ఇక్కడ ఓటమి తప్పదు. ఓటమి నీదే, వేటా నీదే, చివరికి గెలుపు కూడా నీదే. చూడు బిడ్డా, ఎప్పుడైనా సరే నీ మనసుని గాయపరిచిన వాళ్ళని మర్చిపో. కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వాళ్ళని గుర్తుపెట్టుకో. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో. కానీ నీ చిరునవ్వులకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు. నీ బాధల్ని మర్చిపో. అది నేర్పిన పాఠాన్ని గుర్తుపెట్టుకో. అస్సలు మరువకు. నిన్ను గుర్తించని వారి కోసం నీ విలువని నువ్వే తగ్గించుకోవద్దమ్మా. ఎందుకంటే బిడ్డ, వజ్రం ఎక్కడ ఉన్నా సరే దాని విలువ తగ్గదు. అది వజ్రమే కదా. నీ విలువని కోల్పోకు, ఆత్మస్థైర్యాన్ని వదలకు. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. ఆ ధైర్యం నీకు ఎంతో నేర్పుతుంది. నువ్వు కోరిన శుభవార్తలన్నీ నీకు చేరవేస్తాను. నీ జీవితాన్ని మంచిగా, అద్భుతంగా నువ్వు కోరుకున్నట్లుగా మారుస్తాను. చెప్పాను కదా, ఈ రాత్రికే నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు.
అది ఏదైనా సరే తల్లి, నువ్వు ఎప్పటి నుంచో నన్ను కోరినది అడిగినది నేను నీ ముందు చేర్చబోతున్నానమ్మా. ధైర్యంగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను కదా. నువ్వు కోరింది కోరినట్లుగా నీకు అందిస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. ఈ రోజు రాత్రి కలలో ఖచ్చితంగా నా దర్శన భాగ్యం నీకు అందిస్తాను. ప్రశాంతంగా ఉండు. నీ Sai నీకు ఎల్లవెల్లా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం చెప్పు, ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు. బాధపడుతున్న బాధలో ఉన్న Sai భక్తులందరికీ ఇది ఒక మంచి ఊరటనిచ్చే సందేశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనలో చాలామంది కూడా చేసే తప్పు ఇదేనండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక డిసప్పాయింట్ అయ్యే ఒక మూమెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది లేకుండా ఎవ్వరూ కూడా ఉండరు కదా. కానీ విజయం సాధించే వాళ్ళు ఏంటి అంటే ఆ పాయింట్ని అక్కడే వదిలేసి ముందుకు వెళ్ళిపోతారు. కానీ కొంతమంది ఇక దాన్నే తలుచుకొని నా జీవితంలో అలా జరిగిందే, అలా జరగకుంటే బాగున్ను, ఇలా జరుగుంటే బాగున్ను, ఆ వ్యక్తి నాకు దూరం అవ్వకుంటే బాగున్ను, ఆ రోజు అసలు నేను వెళ్లకుండా ఉంటే బాగున్ను, లేదా ఆ రోజు వాళ్ళు రాకుండా ఉంటే బాగున్ను అని చెప్పి ఇలా ఏదో ఒక కారణంగా వాళ్ళు మైండ్ డిస్టర్బ్ అయిన ఒక పాయింట్ ఏదో ఒకటి జరుగుంటుంది. అలాంటివి ప్రతి ఒక్కరి విషయంలో ఖచ్చితంగా సహజంగా జరిగేటివే, అలానే జరుగుతూనే ఉంటాయి. కాబట్టి బాబాగారు మనకందరికీ చెప్పేది ఏంటి అంటే, బిడ్డ, గతం అనేది నీకు గెలుపు కావాలి, నీ బాటకి నువ్వు వెళ్ళే లక్ష్యానికి దారి అవ్వాలి. కానీ నువ్వు ఓటమి వచ్చింది వచ్చింది అని ఎప్పుడూ అక్కడే ఆగిపోకూడదు. నీ భవిష్యత్తుని ఆపకు తల్లి, దాన్ని పక్కకు నెట్టి నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు అని చెప్పే బాబాగారు చెప్తున్నారు. అలానే నీ గతం అనేది ఎప్పుడూ కూడా నీకు అడ్డం కాకూడదమ్మా. అది నీ గెలుపుకి ఆరంభం అవ్వాలి, అదే నీ గెలుపుకి మొదటి మెట్టు అవ్వాలి. కాబట్టి ఇక ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా గెలుపు సాధిస్తావు, అస్సలు వెనకడుగు వేయకు తల్లి అని చెప్పి బాబాగారు చెప్తూ ఉన్నారండి. నిజమే కదండి, ఆలోచించండి. ఇప్పుడు మనలో చాలామంది కూడా ఇలా ఉన్నారన్నమాట. కొన్ని కొన్ని విషయాలను ఫేస్ చేసే ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే కాలం అనేది చాలా విలువైనది. గడిచిపోయిన ఒక క్షణం మనం వెనక్కి తీసుకురాగలమా? లేదు కదా. కాబట్టి ఇప్పుడున్న ఈ క్షణం మనది, మన సొంతం, మన చేతుల్లో ఉంటుంది. బాబాగారు ఉన్నారు, అన్నీ చేస్తారు అని చెప్పి నమ్మకంతో ముందుకు వెళ్ళండి. గడిచిపోయింది తలుచుకుని తలుచుకుని బాధపడకండి ఫ్రెండ్స్. అలా తలుచుకోవడం వల్ల మీ సమయం వృధా కావడం తప్ప ఏది జరగదన్నమాట. మీరు అన్నిటిని పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళి ఏదైనా సాధిస్తేనే, ఎవరైతే మీరు వద్దు అని చెప్పి మీ నుంచి శాశ్వతంగా లేదా తాత్కాలికంగా దూరమయ్యారో ఇక వాళ్లే మీ విలువ, మీ మంచితనం, మీ మంచి మనసు తెలుసుకొని మిమ్మల్ని వెతుక్కుంటూ మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక అలా రప్పించుకునే బాధ్యత మీదే. కాబట్టి ఎప్పుడూ వెనకడుగు అస్సలు వేయకండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీదైన రోజున వస్తుంది, బాబాగారు రప్పిస్తారు. కాబట్టి ఆ రోజు కోసం ఆ రోజు వస్తుందని నమ్మకంతో ముందుకు వెళ్ళండి. బాబాని ప్రతి క్షణం ప్రార్థించండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది తప్పకుండా వచ్చే తీరుతుందన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా గెలుపు కోసమే ప్రయత్నించండి. ఓటమి పాలయ్యారని చెప్పి ఎప్పుడు కూడా బాధపడకండి, అసలు వెనకడుగు వేయకండి ఎప్పుడు కూడా.
డీలా పడిపోవద్దు అనమాట. నిరాశ అస్సలు వద్దు. ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతాయన్నమాట. సో ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.